అమర్ బాగి వాళ్ళతో కలిసి ఊరు వెళ్తూ ఉంటే అప్పుడు మనోహరి అమర్ వాళ్ళ పై ఆఫీసర్కి ఫోన్ చేసి, మీరు బాంబు కోసం వెతుకుతున్నారు కదా, ఆ బాంబు సికింద్రాబాద్లో ఒక షాప్లో ఉంది అని చెప్పి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అమర్ వాళ్ళ పై ఆఫీసర్ అమర్కి ఫోన్ చేసి, ఆ బాంబు సికింద్రాబాద్లో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది అమర్, నీకు నేనే లీవ్ ఇచ్చి ఊరు వెళ్ళమని చెప్పాను, కానీ ఇప్పుడు I'm sorry, నువ్వు ఆఫీస్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఆపరేషన్ పని మీద సికింద్రాబాద్ వెళ్ళాలి, ఆ బాంబు ఎక్కడుందో కనిపెట్టాలి అని అంటూ ఉంటే, it's okay sir, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి అమర్ బాగీ వాళ్ళతో, బాగీ I'm really sorry, అర్జెంటుగా మా పై ఆఫీసర్ నుండి ఫోన్ వచ్చింది, నేను ఒక పని మీద వెళ్ళాలి అని అంటూ ఉంటే పర్వాలేదండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, మామయ్య గారు రేపు సాయంత్రం కదా సీమంతం, రేపు ఉదయం వరకు నేను పని పూర్తి చేసుకొని వస్తాను, బాగి పిల్లలు జాగ్రత్త అని అమర్ అనడంతో, అలాగే అల్లుడు గారు మీరు కూడా మాతో పాటే వస్తే బాగుండేది, కానీ మీ డ్యూటీ కూడా ఇంపార్టెంటే కదా, కాబట్టి మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టదలుచుకోవడం లేదు, మీరు త్వరగా ఆ పని పూర్తి చేసుకుని రేపు ఉదయం వరకు ఊరికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పి రామూర్తి అంటూ ఉంటాడు. ఆ తర్వాత అమర్ బాగీకి ముద్దు పెట్టి జాగ్రత్త అని చెప్పి అంటూ ఉంటాడు. పిల్లలు మిస్సమ్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే సరే డాడ్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మనోహరి నువ్వు కూడా బాగీకి తోడుగా ఉండు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకు అమర్, నేనున్నాను కదా, బాగీని దగ్గరుండి చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మనోహరి మనసులో మాత్రం దీన్ని ఈరోజు పైకి పంపించేయడం ఖాయమని అనుకుంటుంది. తర్వాత రాథోడ్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే పిల్లలు బాగి ఆ కార్లో కూర్చుంటారు. మరోవైపు మనోహరి డ్రైవ్ చేసే కార్లో చెంబా కూర్చొని ఉంటుంది. రెండు కార్లలో వాళ్ళు ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోవైపు రణవీర్ పంపించిన రౌడీలు దారిలో ఒక చోట కాపలా కాస్తూ ఉంటారు. రేయ్, ఆ భాగమతి ఇటువైపే వస్తూ ఉండుంటుంది, ఎలాగైనా సరే వాళ్ళను అడ్డుకోవాలి, ఆ భాగమతిని ఈరోజు లేపేయాలి అని చెప్పి రౌడీలు కాపలా కాస్తూ ఉంటారు. ఇక అక్కడ కార్లు వెళ్లకుండా రోడ్డుకి అడ్డంగా రౌడీలు రాళ్లను పెడతారు. బాగి పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతో సంతోషంగా కార్లో కబుర్లు చెప్పుకుంటూ ఊరికి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోవైపు యమపురిలో యమధర్మరాజు ఈ బాలికకు తన సోదరికి ప్రమాదం జరగబోతుందన్న విషయం తెలిస్తే మళ్ళీ ఏదో ఒక గొడవ చేసి భూలోకానికి వెళ్తానని అంటుంది.
ఈరోజు ఆ బాలికకు ప్రసవం కూడా జరగబోతుంది. ఆ బాలికకు పుట్టబోయే బిడ్డ అర్ధాయుష్తో పుట్టబోతుందని చెప్పినందుకే ఆ బాలిక చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే బాలిక ఎంతలా బాధపడుతుందో ఈ విషయం బాలికకు తెలియకూడదు అని చెప్పి యమధర్మరాజు అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటే అప్పుడే గుప్తా, ఏమైంది యమధర్మరాజా, ఎందుకలా కంగారుగా తిరుగుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు గుప్తాతో, గుప్తా, ఒక ముఖ్యమైన విషయం, ఆ బాలిక సహోదరికి ఈరోజే ప్రసవం జరగబోతుంది, కానీ పుట్టి పుట్టగానే ఆ బిడ్డ మరణిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, ప్రభు, నిండు నూరేళ్ళు జీవించాల్సిన ఆ బాలిక విషయంలో మీరు చేసిన తప్పిదం వల్ల అర్ధాయుష్తో ఆ బాలిక మరణించేలా చేసి తన ఆత్మను భూలోకం నుండి యమలోకానికి తీసుకొచ్చాము. ఇప్పుడు తన స్థానంలో తన సోదరి ఉన్నందుకు, తన సోదరికి బిడ్డ పుట్టబోతున్నందుకు ఆ కుటుంబం సంతోషంగా ఉండడం చూసి ఆ బాలిక కూడా చాలా సంతోషపడుతుంది. కానీ ఇప్పుడు ఆ శిశువు పుట్టి పుట్టగానే మరణించబోతుందని బాలికకు తెలిస్తే బాలికను ఆపడం ఎవరి తరం కాదు ప్రభు. ఆ బాలిక రోదన ముల్లోకాలకు వినిపిస్తుంది అని చెప్పి ఒకవేళ మీరు చేసిన ఆ తప్పిదం గురించి బాలికకు తెలిస్తే ఘోరం జరుగుతుందని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆరు గుప్తా మాటలు వినేస్తుంది. ఆరు ఏడుస్తూ, ఏంటి యమధర్మరాజా, అంటే నిండు నూరేళ్ళు జీవించాల్సిన నన్ను మధ్యలోనే పైకి తీసుకొచ్చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు యమధర్మరాజు, అవును బాలిక, నీ విషయంలో అనుకోకుండా ఒక తప్పిదం జరిగింది. లెక్కల్లో చిన్న పొరపాటు వల్ల ఆ రోజు గాయాలతో బయటపడాల్సిన నిన్ను యమపాసం విసిరి నీ ఆత్మను శరీరం నుండి వేరు చేసి తిని. ఆ రోజు నేను చేసిన పొరపాటు వల్లే ఆత్మగైనా నీ కుటుంబాన్ని దగ్గరుండి చూసుకునే అవకాశాన్ని నేను నీకు ఇచ్చాను అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు ఎంతగానో కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. నిండు నూరేళ్ళు నా కుటుంబంతో సంతోషంగా గడపాల్సిన నన్ను మధ్యలోనే పైకి తీసుకొచ్చేశారనమాట. నాకు నా కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చారన్నమాట అని చెప్పి ఆరు, నేను ఏం తప్పు చేశాను యమధర్మరాజా, ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్షను విధించారు? నేను పుట్టిన దగ్గర నుండి మా అమ్మా నాన్నలు ఎవరో తెలియక అనాథాశ్రమంలో ఒంటరిగా పెరుగుతూ ఎంతో బాధను అనుభవించాను. అంతో ఇంతో పెళ్ళైన తర్వాతే ఆయన ప్రేమను పొంది ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని సంతోషంగా ఉన్నాననుకునే లోపు నా ఆయుష్ని మధ్యలోనే ముగించేశారు. బతికినంతకాలం పక్క వాళ్లకు సాయపడడమే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నడుచుకున్నాను, ఎన్నో పూజలు చేశాను. అటువంటి నన్ను అర్ధాయుష్యుతో చనిపోయేలాగా చెయ్యాలని మీకు ఎలా అనిపించింది యమధర్మరాజా అని చెప్పి ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా నా చెల్లెలికి పుట్టబోయే బిడ్డ ప్రాణాలు తీయాలని చూస్తున్నారు. ఇది మీకు న్యాయమా? ప్రతిసారి నా కుటుంబం ఎవరో ఒకరిని కోల్పోతూ తీరని శోకాన్ని అనుభవిస్తుంది. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను అలా జరగకూడదు. మీకు దండం పెడతాను. నా చెల్లెలికి పుట్టబోయే బిడ్డకైనా పూర్తి ఆయుష్ని ఇవ్వండి అని చెప్పి ఆరు ఎంతగానో అర్థిస్తూ ఉంటుంది. లేదు బాలిక, విధిరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. ఆ శిశువుకి అల్పాయుష్యు రాసిపెట్టి ఉంది. అందుకే ఆ శిశువు బతకడం కష్టం అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు, సరే ఆ శిశువు బతకదని అంటున్నారు కదా, మరి అలా అయితే నాకు పునర్జన్మనైనా ప్రసాదించండి. ఆ శిశువు శరీరంలోకి నన్ను ప్రవేశపెట్టండి. ఆ మనోహరి నా కుటుంబానికి తీరని అన్యాయం చేసింది. ఆ మనోహరిని నా కుటుంబం నుండి తరిమి కొట్టడానికి, నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి దయచేసి నాకు పునర్జన్మను ప్రసాదించండి అని చెప్పి ఆరు ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు, ఈ విషయం గురించి నాకు కాస్త సమయం కావాలి బాలిక, నేను ఆలోచించుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. అసలు నా చెల్లి మా ఆయన ఎలా ఉన్నారో ఒక్కసారి చూపించండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే ఏదో భయంగా ఉంది అని చెప్పి ఆరు అంటూ ఉంటే మాయాదర్పణంలో గుప్తా, బాగి పిల్లలు వీళ్ళంతా ఎక్కడున్నారో చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి పిల్లలు కార్లో వెళ్తూ ఉంటే రౌడీలు వాళ్ళను అడ్డగించడం, రౌడీలు మమ్మల్ని దాటుకొని మీరు ఎలా వెళ్తారో చూస్తాను, ఏయ్ భాగమతి, ఈరోజు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, పైకి పంపించేస్తానని చెప్పి రౌడీలు బాగిని బెదిరిస్తూ ఉంటారు. ఇకప్పుడు రాథోడ్, రేయ్ మా మేడం ఎవరో తెలుసా, మా సార్ ఎవరో తెలుసా, లెఫ్టినెంట్ అమరేంద్ర పేరు ఎప్పుడైనా విన్నారా? మీరు కనుక మా మేడం జోలికి వస్తే మా సార్ చేతుల్లో మీకు ఉంటుంది, మీలో ఒక్కడు కూడా బతకడు అని చెప్పి రాథోడ్ ఆ రౌడీలకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంట్రా చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావంటూ రాథోడ్ తల మీద రౌడీలు కర్రతో కొడతారు. రేయ్ నా కూతురు జోలికి, నా మనవలు మనవరాలు జోలికి వస్తే చంపేస్తాను అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే ముసలోడు కూడా మనకి వార్నింగ్ ఇస్తున్నాడు అని చెప్పి ఒక్క దెబ్బతో ముసలోడిని ఫినిష్ చేయండి, ఆ తర్వాత ఆ భాగమతిని పిల్లల్ని ఎత్తుకురండి అని చెప్పి వాళ్ళలో ఒక రౌడీ అంటూ ఉంటాడు. ఇక దాంతో రౌడీలు రామ్మూర్తిని రాథోడ్ని కొట్టి పిల్లల్ని బాగిని బలవంతంగా కారులో ఎక్కిస్తూ ఉంటారు. మనోహరి చెంబాతో, చెంబా నువ్వేం కంగారు పడకు, వీళ్ళు రణవీర్ పంపించిన రౌడీలు మనల్ని ఏమి చేయరు అని చెప్పి పిల్లల ముందు మాత్రం ఏయ్ వదలండి, మర్యాదగా పిల్లల్ని వదలండి అని చెప్పి నటిస్తూ ఉంటే రౌడీలు కూడా మనోహరిని చంబాని తోసేసి వాళ్ళను ఎత్తుకుపోయినట్టుగా నటిస్తూ ఉంటారు. ఇకప్పుడు రాథోడ్ని రౌడీలు కొట్టిపడేయడంతో రాథోడ్ స్పృహ కోల్పోతాడు. మరోవైపు అమర్ సికింద్రాబాద్ వెళ్ళి అక్కడున్న షాప్స్ అన్నీ కూడా బాంబు కోసం వెతుకుతూ ఉంటాడు. అక్కడ ఎటువంటి బాంబు దొరకకపోవడంతో అమర్ తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి, సార్ ఇక్కడ బాంబు లేదు, ఏమీ లేదు, కావాలని మనల్ని డైవర్ట్ చేయడానికే ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటే, సరే అమర్, నెక్స్ట్ మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేద్దామని చెప్పి అమర్ వాళ్ళ పై ఆఫీసర్ అంటూ ఉంటారు. బాగి పిల్లలతో, పిల్లలు మీరేం భయపడకండి, ఎలాగైనా సరే మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే, ఎవరైనా నోరు తెరిచారంటే కత్తితో పొడి చేస్తామని చెప్పి రౌడీలు కత్తితో పిల్లల్ని బాగీని బెదిరిస్తూ ఉంటారు. ఇకప్పుడు పిల్లలు, మా మిస్సమ్మని మాత్రం ఏమీ చేయొద్దు, మా మిస్సమ్మని తన కడుపులో ఉన్న బిడ్డని కాపాడుకుంటామని మేము మా డాడీకి చెప్పాము అని పిల్లలు రౌడీలని వదిలేయమని బతిమలాడుతూ ఉంటారు. ఇకప్పుడు రౌడీలు పిల్లలందరికీ కూడా మత్తు మందు స్ప్రే చేసి బాగీని చంపాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. మరోవైపు రాథోడ్ స్పృహలోకి వచ్చి అమర్కి ఫోన్ చేసి, సార్ మిస్సమ్మని పిల్లల్ని ఆ రౌడీలు కిడ్నాప్ చేశారు సార్, త్వరగా రండి సార్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో కావాలని నన్ను డైవర్ట్ చేసి బాగీని పిల్లల్ని కిడ్నాప్ చేశారనమాట అని చెప్పి పరుగు పరుగున బాగి ఉన్న లొకేషన్కి అమర్ బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరు యమధర్మరాజుతో, యమధర్మరాజా నా చెల్లిని కాపాడుకోవడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు యమధర్మరాజు ఆరుకున్న శక్తులను ఉపయోగించుకోమని చెప్పడంతో ఆరు ఒక పెద్దావిడ రూపంలో బాగీ దగ్గరికి వస్తుంది. బాగీకి నొప్పులు మొదలవుతూ ఉంటాయి. ఇకప్పుడు పెద్దావిడ రూపంలో వచ్చిన ఆరు రౌడీలందరినీ కూడా చితక్కొడుతుంది. బాగీకి నొప్పులు మొదలవ్వడంతో ఇకప్పుడు ఆరు దగ్గరుండి బాగీకి డెలివరీ చేస్తూ ఉంటుంది. అలా అడవిలో ఆరు బాగీకి డెలివరీ చేసి పుట్టిన పాపను తన రెండు చేతులతో ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటుంది. ఇక ఆ పాప పుట్టిన కొద్దిసేపటికే తనలో ఎటువంటి చలనం లేకపోవడంతో యమధర్మరాజు అల్పాయుష్యుతో పాప పుట్టబోతుంది అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ అక్కడున్న శివుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఎలాగైనా సరే నా చెల్లెలి బిడ్డను నువ్వే కాపాడాలి ప్లీజ్ స్వామి అంటూ ఆరు శివయ్యకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా శివయ్య అనుగ్రహంతో ఆరు ఆత్మ చనిపోయిన ఆ పాపలోకి ప్రవేశించడంతో తిరిగి ఆ పాప ఏడవడం మొదలు పెడుతుంది. అమర్ అక్కడికి వచ్చేసరికి ఆరు ఆత్మ పాపలోకి ప్రవేశించి పాప ఏడుస్తూ ఉండడంతో అమర్ పాపని రెండు చేతులతో ఎత్తుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా అడవిలో బాగి పాపకైతే జన్మనిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.